6 గ్యారంటీలపై చర్చకు సిద్ధమా? 6 గ్యారంటీలపై మంత్రులు చర్చకు సిద్ధంగా ఉన్నారా అని మాజీ మంత్రి harish rao సవాల్ విసిరిర్రు. ఎన్నికల హామీలను అమలు చేయమని కాంగ్రెస్ నిజ స్వరూపం ప్రజలకు తెలిసింది అని చెప్పేసి మరి harish rao గారు చెప్పుకొస్తున్నటువంటి అంశం. సో ఒకవేళ నిజంగా 6 గ్యారంటీలు పూర్తి స్థాయిలో అమలైనవి అని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కనుక అనుకుంటే harish rao సవాల్ వేస్తుండు. మరి పోయి ఒకసారి సవాల్ స్వీకరించి ఆయన ఇచ్చిన సవాలు తేటా తెల్లని చేసిరండి. 9 అడుగుల్లో బోరు, కరెంటు లేకున్నా 20 ఏళ్లుగా నీరు. ఆదిలాబాద్ జిల్లాలో ఓ రైతు చేనులో ఆగని జలధార. 2005లో వేసినటువంటి బోరు మండే ఎండల్లోనూ నిరంతరాయంగా ప్రవాహం. పెట్టి పుట్టినట్టున్నాడు ఆ రైతు ఎవరో కానీ. సో నా వ్యక్తిత్వ హనానికి రేవంత్ యత్నం. మీడియా సమావేశంలో మాట్లాడుతున్న కేటీ రామారావు. కొండా సురేఖ మెదడు లేని విమర్శలు, చట్ట వ్యతిరేక వ్యవహారాలు, ఫోన్ ట్యాపింగ్తో నాకు సంబంధం లేదు, చనిపోయిన రైతుల వివరాలు సీఎంకు పంపిస్తామని వెల్లడి. నాకు ఎలాంటి చట్ట వ్యతిరేక వ్యవహారాలతో ఫోన్ ట్యాపింగ్తో సంబంధం లేదు. ఫోన్ ట్యాపింగ్ అంటూ లీకు వీరుడు revanth reddy నా వ్యక్తిత్వ హనానికి తీవ్రంగా ప్రయత్నిస్తున్నాడు. ఆయన మీడియా సమావేశం పెట్టి ఆధారాలు బయటపెట్టే దమ్ము లేదు. పోలీసులు రిమాండ్లో ఉన్న వారి ఫోన్ల నుంచి కూడా లీకులు వస్తున్నాయి. నేను ఎవరో హీరోయిన్లను బెదిరిస్తున్నట్లు మంత్రి కొండా సురేఖ మెదడు లేని విమర్శలు చేస్తుంది. ఇలాంటి దిక్కుమాలిన పనులు చేయాల్సిన కర్మ నాకేంది? ఎవరి ఫోన్లు ట్యాపింగ్ చేయాల్సిన, బెదిరించాల్సిన అవసరం మాకు లేదు. అడ్డగోలుగా చెత్త మాటలు మాట్లాడితే మంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా తాట తీస్తాం, న్యాయపరంగా ఎదుర్కొంటాం అని BRS working president KT Ramarao గారు హెచ్చరించారు. బీఆర్ఎస్ కార్యాలయం తెలంగాణ భవన్లో బుధవారం పార్టీ ఎమ్మెల్యేతో కలిసి మాట్లాడినటువంటి అంశాల్లో కేటీ రామారావు గారు స్పందించినటువంటి అంశం ఇది. సో ఏమంటా ఉన్నాడు అంటే మంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా ఎవరైనా కూడా ఊరుకునేది లేదు, తాట తీస్తాం, నా హనానికి, వ్యక్తిగత హనానికి ఇబ్బంది పెడతా ఉన్నారు లీకుల వీరుడు revanth reddy అని చెప్పేసి మరి కేటీ రామారావు గారు వ్యాఖ్యానించినటువంటి అంశాలు అయితే చూస్తూ ఉన్నాం. కృష్ణా జలాలను తీసుకుంది చాలు, తెలంగాణ కృష్ణా బోర్డు ఆదేశం, శ్రీశైలం సాగర్ నుంచి నీళ్లు తీసుకోవడాన్ని తక్షణమే ఆపాలని స్పష్టీకరణ. ఏపీ ఫిర్యాదు మేరకు చర్యలు, కృష్ణా బోర్డు వైఖరిపై తెలంగాణ అసంతృప్తి, వివాదంపై కేంద్రానికి లేఖ రాయనున్నటువంటి బోర్డు అని చెప్పేసి వార్తా కథనం చూస్తూ ఉన్నాం. బీజేపీ ఎందుకు సుమోటోగా తీసుకోవడం లేదు? ఫోన్ ట్యాపింగ్ వెనుక ఉన్నది ఎంతటి పెద్దవారైనా వదిలిపెట్టం. దయచేసి చూడండి, ఫోన్ ట్యాపింగ్ అనేది ఒక క్రైమ్. ఫోన్ ట్యాపింగ్ అనేది ఒక క్రైమ్. ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారు లక్ష్మణ్ గారు బీజేపీ నుంచి అని అంటే, సిబిఐకి కేసు అప్పగించాలి, సిబిఐ టేకప్ చేయాలి అని చెప్పేసి లక్ష్మణ్ గారు చెప్తా ఉన్నారు. అదేవిధంగా టామ్ అండ్ జెర్రీ ఆట ఆడుతూ ఉంది ఇక్కడ బీఆర్ఎస్ను కాంగ్రెస్ అని చెప్పేసి లక్ష్మణ్ గారు బీజేపీ నాయకులు విమర్శించారు. బాగుంది. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు అంటే ఫోన్ ట్యాపింగ్ వెనుక ఉన్నది ఎంతటి పెద్దవారైనా వదిలిపెట్టాం, తప్పు చేసిన వారిని జైలుకు పంపుతాం, నీటిపారుదల విద్యుత్ శాఖల్లో అవినీతిపై నిగ్గు తీస్తాం, మంత్రులు పొంగులేటి శ్రీధర్బాబు మాట్లాడిన చాలు, బీజేపీ ఎందుకు సుమోటోగా తీసుకోవడం లేదు అని చెప్పేసి అడుగుతాం. దీన్ని పూర్తిగా అంటే బీజేపీ వాళ్ళకు బీఆర్ఎస్ వాళ్ళతో సంబంధం ఉంది అని చెప్పేసి ఇటు కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు ఏమో ఇటు కాంగ్రెస్కు బీఆర్ఎస్కు సంబంధం ఉందనేమో అటు బీజేపీ వాళ్ళు. సో ఒకరి మీద ఒకరు మాట్లాడుకుంటూ రాజకీయం చేస్తుర్రు. ఈడ పూర్తిగా గమనించాలి. ఎందుకు ఇప్పుడున్నటువంటి ఎవరైతే ఈ విచారణ చేస్తూ ఉన్నారో ఈ ఫోన్ ట్యాపింగ్ చేసినటువంటి వ్యక్తులను ప్రణీత్రావు కాంచల్లి, ప్రభాకర్ రావు దాకా, సరే ప్రభాకర్ రావు దొరకలే, కిషన్ రావు ఉన్నాడు కదా, ఆయన దాకా చేస్తున్నాడు కదా. సో మరి ఎందుకు మీరు పూర్తి స్థాయిలో తీస్తలేరు? అందరిని బయట పెడతాం, బయటికి తీస్తామని అంటున్నారు కదా. పూర్తి స్థాయిలో ఆధారాలతోటి బయట పెట్టి మీకు ఆ శక్తి ఉన్నది, మీకు ఆ సామర్థ్యం ఉన్నది, మీకు ఆ ప్రభుత్వం మీ దగ్గర ఆ ప్రభుత్వం సంబంధించినటువంటి ఇంటెలిజెన్స్ ఉన్నది, మీరు తీసి బయట పెట్టచ్చు. ఊక వాళ్ళు చేస్తలేరు, వీళ్ళు చేస్తలేరు, నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి, నీ చేతిలో అప్పుడంటే అధికారం లేదు, ప్రతిపక్షంలో ఉన్నావు, ఇప్పుడు నువ్వు చేయడానికి అన్నీ ఉన్నాయి కదా. నిజంగానే తప్పు చేసి ఉంటే బయట పెట్టండి. బీజేపీ ఈడీ రావాలి, సిబిఐ రావాలి, ఇంకోటి రావాలి, ఇంకోటి రావాలి, ఎందుకు? రాష్ట్రంలో జరిగినటువంటి అంశం, రాష్ట్ర పోలీసులు ఉన్నారు, రాష్ట్ర ఇంటెలిజెన్స్ బ్యూరో ఉన్నది, వాళ్ళకు అప్పచెప్పి ఫోన్ ట్యాపింగ్ ఎవరు చేసారు, ఎందుకు చేయాల్సి వచ్చింది, ఎట్లా ఇట్లా చేసారు, ఎంతమంది చేసారు, వాళ్ళకి సంబంధించినటువంటి ఆధారాలు ఏంది అనేది పూర్తి స్థాయిలో బయట పెట్టండి. బీజేపీ స్పందిస్తలేదు, లేకపోతే ఎంఐఎం ఇటువంటి అంశాలు వద్దు. తప్పు అయిందా, తప్పు జరిగిందా, క్రైమ్ జరిగిందా, దాన్ని పట్టుకొని జైల్లో పెట్టాల్సినటువంటి బాధ్యత ముమ్మాటికి రాష్ట్ర ప్రభుత్వం పైన, రాష్ట్ర ల్యాండ్ ఆర్డర్ పైన ముమ్మాటికి ఉంటుంది. ఇప్పుడు ఎట్లా అంటే ఇది కూడా ఒక క్రైమే, కాకపోతే దీంట్లో ఇన్వాల్వ్ అయింది ఏంటి అంటే కొంతమంది ప్రముఖ రాజకీయ నాయకులు, అప్పుడు గతంలో ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలు ఇన్వాల్వ్ అయ్యారు అని చెప్పేసి వీళ్ళు జోస్యం చెప్తా ఉన్నారు. సరే, ఆ జోస్యం ఫలిస్తే బాగానే ఉంటుంది. ఆ జోస్యానికి తగ్గట్టుగా విచారణ జరిపించి వెంటనే ఎవరైతే ఆ బాధితులు ఉన్నారో, ఎవరైతే వీళ్ళను ఫోన్ ట్యాపింగ్ చేయించిన అసలు బాస్ ఎవరున్నారో, అసలు రావు ఎవరున్నారో మీరు మొదట బయటపెట్టిన తర్వాత మీరు చేయలేదు బీజేపీ వాళ్ళారా మేము చేసినాము అంటే, మీరు చేయలేదు, మీరు ఇంట్రెస్ట్ చూపించలేదు అంటే మీరు ఒకటేనానండి, అప్పుడు ఏమైనా పబ్లిక్ నమ్ముతారు. వాళ్ళే సోలేదు, అల్లుని పేరు సోమలింగం అన్నట్టు ఉన్నది. మీరు చేయండి ఫస్ట్, మీరు చేసిన తర్వాత వాళ్ళని అంటే బాగుంటుంది అని అన్నది మీరు ఒకసారి గమనించుకోవాల్సినటువంటి అంశం.